శేఖర్ ఆఫీసు నుంచి వచ్చేటప్పటికీ పెళ్ళిళ్ళ పేరయ్య కూర్చుని ఉన్నాడు. అతన్ని చూస్తూనే శేఖర్కు కనుబొమ్మలు ముడిపడ్డాయి. అదిగో అబ్బాయి వచ్చాడు, ఆలోచించుకుని కబురు చెయ్యండి అని వెళ్ళిపోయాడు. ఏమిటి అంటున్నాడు? తల్లిని ప్రశ్నించాడు. కొడుకు రావటంతో హనుమంతరావు గారు లేచి మెల్లగా లోపలికి వెళ్ళిపోయారు. సంబంధం తీసుకువచ్చాడు అంది ఆవిడ ముక్తసరిగా. సంబంధమా? ఎవరికి? నీకే. కాస్త ఆశ్చర్యంగా కోపంగా అడిగాడు. అవును బాబు, అమ్మాయి మెట్రిక్ చదివిందట, చాలా అందంగా ఉంటుందట. కట్నం 10-15 వేలు ఇస్తారట. మంచి రోజు చూసుకుని అమ్మాయిని చూడటానికి రమ్మన్నారు అంది ఆవిడ. ఆవిడ మాటలు వింటూనే శేఖర్ గట్టిగా నవ్వాడు. చాలా బాగుందమ్మా అన్నాడు. ఏమిట్రా అర్థం కానట్టు చూసింది ఆవిడ కొడుకు వైపు. అది కాదమ్మా, నేను చందనకి అన్నయ్యని అన్న సంగతి వారికి తెలుసా? తెలిసే కబురు చేశారా? అదేమిట్రా అలా మాట్లాడతావు? నీ మాటలు నాకు ఏం అర్థం కావటం లేదు అంది ఆవిడ అయోమయంగా చూస్తూ. ఆవిడకి నిజంగానే అర్థం కాలేదు. మన చందన లేచిపోయిందని చెప్పుకుంటున్నారు కదమ్మా, ఆ చందనికి నేను అన్నయ్యని, మరి నాకు వాళ్ళు పిల్లనివ్వటానికి ఇష్టపడతారా? ఇష్టపడకపోవటం ఏమిటి? వాళ్లే స్వయంగా కబురు చేస్తే. అదే వాళ్ళ గడుసుతనం. వాళ్ళ పిల్లల్ని యువతల వాళ్ళకి ఎలా అయినా అంటగట్టాలని చూస్తారు. మన ఇంట్లో పిల్లలకి లక్ష వంకలు పెడతారు. అదేమిట్రా, వాళ్ళు మన పిల్లని ఏమీ అనలేదుగా? వాళ్ళు అంటే ఎవరు? ఇలాంటి వాళ్ళు 10 మంది కలిస్తేనే సంఘం అయ్యింది. ఆ సంఘమే మనల్ని ఈనాడు వేలు పెట్టి చూపిస్తుంది. చందన అందచందాలను చూసి ఓర్వలేక లక్ష వంకలు పెట్టి దాన్ని ఏడ్పించుకు తిన్నారు. ఇహ అది భరించలేక ఇల్లు విడిచింది. అది ఎక్కడ ఉందో, ఏమైపోయిందో, బ్రతికి ఉందో లేదో కూడా తెలియదు. ఎవరి వలన? వీళ్ల నుంచే కదూ. దాని కథ ముగిసిపోయాక ఏమీ తెలియనట్టు కబుర్లు పెడతారా? దాని అన్నను కాను, ఒక రక్తాన్ని పంచుకుని ఒకే ఇంట్లో పెరిగాం. దాన్ని ఇంటి కోడలుగా చేసుకుంటే తప్పు వచ్చింది. నన్ను వాళ్ళ ఇంటి అల్లుడిగా చేసుకుంటామని కబుర్లు చేస్తున్నారు. బేష్, చాలా బాగుంది. గడుసుతనం వారి ఒక్కరి సొత్తే కాదు, అందరికీ ఉంది గడుసుతనం అన్నాడు కోపంగా. బాబు, అది అంతా మన దురదృష్టం. మన పిల్ల నుదుట రాత సరిలేదు. ఒకరిని నిందించటం దేనికి? నువ్వు ఒక్కడివి సంఘానికి ఎదురు నిలిచి కత్తి దూసినంతలోకే ఆ సంఘం జడవదు బాబు. అందరిలాగే మనము సంఘానికి జడిసి తలవంచాలి. ఏ ఎందుకు తలవంచాలి? ఎందుకు తలవంచాలి? ఆ సంఘం ఏమైనా మనకు కూడుగుడ్డ పెడుతుందా? మనకి కూడు పెట్టదు, గూడు ఇవ్వదు. కానీ సంఘానికి నోరు ఉంది, బలం ఉంది. ఎవరు ఆ సంఘాన్ని ఎదిరించలేరు. ఎదిరించలేని అందరూ చేతులు ముడుచు కూర్చున్నారంటే ఆ సంఘం ఇంకా నోరు చేసుకుని అమాయకుల ప్రాణాలని బలి తీసుకుంటుంది. ఆవిడ మాట్లాడలేదు. ఇంట్లో కళకళలాడుతూ లక్ష్మిలా తిరిగే నీ కూతుర్ని పొట్టన పెట్టుకుంది అమ్మా. ఆ సంఘం దానికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపాలనుకున్న మన ఆశల్ని, కలల్ని నాశనం చేసింది ఆ సంఘం అన్నాడు ఆవేశంగా.
అది కాదు బాబు, నీకు పెళ్లి చేసి మా బాధల్ని కొంత మరవాలనుకున్నాం అంది ఆవిడ బాధగా. అమ్మా, నన్ను క్షమించమ్మా. ఈ మీ కోరిక ఈ జన్మలో మరి ఇక తీరదు. దానికి పెళ్లి చేసి నేను పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. అంతేగాని దాన్ని చేతులారా చంపి నేను హాయిగా అన్నీ మరిచి పెళ్లి చేసుకోవాలనుకోలేదు. 24 గంటలు అన్నయ్య అన్నయ్య అని పిలిచే నా చెల్లి ఎక్కడ ఉందో, స్వర్ణ ప్రతిమలా ఉన్న నా చెల్లెలు ప్రాణాలతో సుఖంగా ఉందో లేక గుప్పెడు మన్నుగా మారిందో అంటూ బాధగా కళ్ళు మూసుకున్నాడు. కామాక్షమ్మకి దుఃఖం ఆగలేదు. పైట చెంగు నోటికి అడ్డుగా పెట్టుకుని దుఃఖం ఆపుకోవటానికి ప్రయత్నించసాగింది. ఇంతమంది పెళ్లి కాని అమ్మాయిలు ఉండగా అమాయకురాలైన నా చెల్లెలే వీళ్లకు కనిపించిందా అన్నాడు కోపంగా. ఆ పైన సంభాషణ సాగలేదు. ఎవరికి వారే మౌనంగా ఉండిపోయారు.